యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 11, కీర్తన 12. 11వ కీర్తన మొదటి వచనంలో దావీదుకి విరోధంగా ఉంటున్న వారు దావీదుతో అంటున్న మాట, నువ్వు గువ్వలాగా పర్వతం మీద ఎగిరిపో, ఇక్కడ ఎందుకున్నావు? ఆ తర్వాత రెండవ వచనంలో, ఇదిగో దుష్టులు బాణములు వాళ్ళ చేతిలో ఉన్నాయి, విల్లుని వంచి ఉన్నారు, క్షణం మాత్రమే నీ ప్రాణం పోవడానికి, కాబట్టి పారిపో అని చెప్తా ఉంటున్నారు. మూడవ వచనంలో ఇంతమంది నీతిమంతులు ఉన్నారు, నీతిమంతులు ఏం చేయలేకపోతున్నారు, సమాజం యొక్క పునాదులే పాడైపోయాయి, ప్రేమ, ఐక్యత, యథార్థత, నమ్మకత్వం ఇవన్నీ ఏవీ లేవు. ఆ మానవుడు పూర్తిగా విచ్చలవిడితనానికి అప్పగించబడతా వచ్చాడు. నీతిమంతుడు ఏం చేయగలుగుతున్నాడు? ఇంతమంది నీతిమంతులు ఉండి ఏం చేశారు? ఎంతమంది నీతిమంతులు చచ్చిపోయారు కదా. ఈ 3 రకాల నిరుత్సాహాలు దావీదు మీద పడతా ఉంటున్నాయి. వెళ్ళిపో, నువ్వు దిక్కులేని వాడిగా ఒక మూలకెళ్ళి కూర్చో, నువ్వేమీ చేయలేవు. మా దగ్గర బలం ఉంది, మా దగ్గర మా బాహుబలం ఉంది, మా దగ్గర ఆయుధాల బలం ఉంది, మేము ఏమన్నా చేయగలము. అంతేకాదు నీతిమంతులు అంటున్నావు కదా, ఏం చేస్తారు ఈ నీతిమంతులు? ఇంతమంది ఉన్నారు దేశంలో, ఈ ఊరు ఏం చేయగలరు? ఏమీ చేయలేరు అని మూడంతల నిరుత్సాహం వచ్చి దావీదు మీద పడినప్పుడు దావీదు వాటికి ఎంత చక్కగా జవాబిస్తున్నాడు. ఈ మూడో వచనాన్ని ఒక తర్జుమా ఎంత చక్కగా చెప్తా వచ్చిందంటే, ఇప్పటికే నీతిమంతులు ఏమీ ఎలగ పెట్టలేకపోతే, ఏమీ మార్చలేకపోతే, నువ్వు మాత్రం ఉండే ఏం చేస్తావు ఈ అపాయకరమైన వాతావరణంలో, పారిపో అన్న నేపథ్యంలో ఆయన ఇస్తా ఉంటున్న చక్కటి జవాబుని మనము చూడొచ్చు. ఆయన ఇవన్నీ ఇట్లుంటుండగా నేను ఫలానా, నన్ను ఏమనుకుంటున్నారు, లేకపోతే నా దగ్గర ఫలానా ఉంది అనే వాగ్వివాదాలు ఏమీ పెట్టుకోకుండా నేరుగా తన బలం ఏంటో చెప్పేస్తా వచ్చాడు. 4వ వచనంలో ఆయన అంటున్నాడు, దేవుడు తన పరిశుద్ధాలయమందు ఉన్నాడు, దేవుడు తన పరలోకపు సింహాసనమందు ఉన్నాడు, మానవులందరినీ ఆయన తేరి చూచుచున్నాడు, ఆయన నేత్రములు అందరినీ పరీక్షించేస్తాయి. కనుక మన జీవితాల్లో మనము ప్రభువు మీద నమ్మకం ఉంచినప్పుడు, ప్రభువు మీద దృష్టి పెట్టినప్పుడు, ఎదుటి వాళ్ళు ఎంత క్రూరులైనా కానీ, ఎదుటి వాళ్ళు ఎంత బలాత్కారులైనా కానీ కాక, ప్రభువు సింహాసనం మీద ఉన్నాడు, ప్రభువు ఏలుతున్నాడు, ప్రభువు సార్వభౌమ హక్కు కిందే సమస్తం జరుగుతూ ఉంది అని ఎప్పుడైతే మనము మన దృష్టిని ఒక్కసారి ప్రభు వైపు తిప్పుతామో అప్పుడు ఎలాంటి శోధనున్నా దావీదు జయించినట్టు మనం కూడా జయించగలము. ఇక్కడ దావీదు నేరుగా చెప్తా ఉన్నాము, నా ప్రభు సింహాసనం మీద కూర్చున్నాడు, ఇది నా నమ్మకం. ఆయన ఏమన్నా చూశాడా అంటే చూడలేదు, ఆయన ఏమన్నా స్పర్శించాడా అంటే లేదు. విశ్వాసమును బట్టి లేఖనాలు నా ప్రభు సింహాసనం మీద కూర్చున్నాడు అంతే. అంతేకాదు, నా ప్రభు అందరినీ పరీక్షిస్తున్నాడు, అందరిని ఒక దినాన్న పరీక్షిస్తాడు. ఆయన ఏట ఎవరూ నిలబడలేరు, ఆయన ఏట ఏ కారణాలు నడవవు. కనుక ఇక్కడ ఈ యొక్క విర్రవీగి మాట్లాడుతూ ఉంటున్న శత్రువు యొక్క అపోహలకి విరోధంగా దావీదు చక్కటి జవాబిస్తా ఉంటున్నాడు. నేను పారిపోను, ఎందుకంటే నా ప్రభు స్థిరంగా ఉన్నాడు. శత్రువు నన్ను ఏమి చేయలేడు, ఎందుకంటే నా ప్రభు నా పక్కనే ఉన్నాడు. అంతేకాదు, నీతిమంతులు ఏమి చేయలేకపోయారేమో, కానీ నా ప్రభు సమస్తం చేయగలడు. ఈ విశ్వాసముతోనే దావీదు చక్కగా అక్కడే నిలబడిపోగలుగుతా వచ్చాడు. పారిపోకుండా, భయపడిపోకుండా, పిరికివాడిగా చేతులెత్తేయకుండా, లేకపోతే ఇంక నేను ఏం చేయలేను, నేను ఏదో పొరపాటు చేసేసానేమో అని వెనక్కి వెళ్లకుండా దావీదు అక్కడే ఖచ్చితంగా నిలబడగలుగుతా వచ్చాడు. ఎందుకు అనంటే తనకి దేవునితో ఒక సంబంధం ఉంటా వచ్చింది. దేవునితో ఒక చాలా దగ్గర సంబంధం ఉంటా వచ్చింది. ఈ సంబంధంలో భాగంగా 4వ వచనంలో ఆయన నేత్రంలో అందరినీ పరీక్ష చేస్తూ ఉంటున్నాయి అని రాసి, 5వ వచనంలో ఆయన నీతిమంతుల్ని కూడా పరీక్ష చేస్తూ ఉంటున్నాడు. బహుమానం ఇవ్వడానికి ఆయన ఖచ్చితంగా పరీక్ష చేసేవాడిగా ఉంటున్నాడు. చివరికి వచ్చేటప్పటికి 7వ వచనంలో అంటున్నాడు, ప్రభువు నీతిమంతుడు కనుక ఆయన న్యాయమును ప్రేమించును, నీతిమంతులు ఆయన ముఖదర్శనము చేసుకుందారు. అంటే ఇక్కడ దావీదు చెప్పాలనుకుంటున్న చివరి సారాంశం ఏంటి అని అంటే, ఈ ఎంతమంది శత్రువులున్నా, ఎలాంటి ప్రగల్భాలు పలికినా నేను నీ కొరకు ఉండగా ఏ తొందర లేదు అని ప్రభు ధీమా ఇస్తా ఉంటున్నాడు. ప్రభువు సార్వభౌముడు అనే నమ్మకం దావీదుకి కుదిరినప్పుడు ఇప్పుడు దావీదు నేరుగా చెప్తా ఉంటున్నాడు 6వ వచనంలో, దుష్టుల మీద ఆయన మండుచున్న ఈ యొక్క గంధకాలని కుమరిస్తాడు, భయంకరమైన వేడి గాలి వారి యొక్క ఆస్తిగా మారిపోతుంది. ఇక్కడ ప్రభువు విరోధంగా ఎప్పుడైతే వెళ్తారు, ఎవరు నిలబడగలరు, ఎవరు పోరాడగలరు, ఎవరు కాదనగలరు? ప్రభువు ఉంటే చాలు, ప్రభువు ఉంటే చాలు. అంతేకాకుండా ఆ తర్వాత ఆ కీర్తనలో 12వ కీర్తనలో మనం చూసినట్లయితే ఇక్కడ కూడా ఇదే వాతావరణము, ఇదే వెనక చరిత్ర. ఇక్కడ కూడా అక్కడ ఉంటున్న అన్యులు లేక దావీదుని వ్యతిరేకిస్తున్న వాళ్ళు, వీళ్ళ యొక్క కోవని మనం చూస్తా వచ్చినట్లయితే మొదటి వచనంలో help Lord for no one is faithful anymore. ఇక నమ్మకమైన వాళ్ళు ఎవరూ దొరకట్లేదు ప్రభా, నాకు సహాయం చేయి, మానవత్వమే తుడిచివేయబడుతుందేమో అని అన్నలాంటి పరిస్థితులు వచ్చేసాయి. కాబట్టి దయచేసి నువ్వు సహాయము చేయి. ప్రతి ఒక్కడు వారి సహోదరికి లేక వారి ఇంటి పక్క వాళ్ళకి, వాళ్ళ పొరుగు వానికి అబద్ధమాడుతున్నాడు. రెండవ వచనం చెప్తాడు, వాళ్ళు వాళ్ళ పెదాలతో ఉబ్బిచ్చే మాటలు మాట్లాడుతూ ఉంటున్నారు, లేక ఇచ్చకపు మాటలు మాట్లాడుతూ ఉంటున్నారు. అయితే వాళ్ళ హృదయాలు నాకు చాలా దూరంగా ఉన్నాయి. ఇక్కడ వీరి యొక్క మూడంతల పరిస్థితిని ప్రభు చెప్తా ఉంటున్నాడు. మొట్టమొదటి చెప్తా ఉంటున్నాడు, ప్రభువు నమ్మకమైన వాడు, ఆయన నశించిపోకుండా కాపాడతాడు. రెండవది ఆయన చెబుతా ఉంటున్న మాట, ప్రభువు ఎలాంటి వాతావరణం, ఎంత ఘోరమైన వాతావరణమైనా ఆయన సంరక్షణలోనికి తీసుకొని రాగలడు. ఆయన ఉద్దేశాన్ని, ఆయన ఏదైతే అనుకుంటున్నాడు దాన్ని మాత్రం ఆయన ఖచ్చితంగా చేయగలడు. ఆయన హృదయాన్ని కూడా మార్చే దేవుడు అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఎంత మేలు పొందుతా వచ్చాడు. అటు ఆ దేవునిపై విశ్వాసము, ఇంకోటి భవిష్యత్తు గురించిన ధీమా, తన జీవితంలో ప్రభు తనతో ఉంటే చాలు ఎవరినైనా ఎదుర్కోగలడు అనే భరోసాతో ఈ వ్యక్తి, ఈ కీర్తనకారుడు ముందుకు వెళ్తా ఉంటున్నాడు. ఇప్పుడు ముందుకు వెళ్తున్న ఈ కీర్తనకారుడితో లోకం అంటున్న మాటలు 3, 4 వచనాల్లో లోకస్తులు అంటున్నారు. 4వ వచనంలో, మా నాలుకలతో మేము జయిస్తాం అంతే, మా పెదవులతో మేము మా కొరకు మేము వ్యాజ్యం ఆడుకుంటాం, ఎవరు మా మీద ప్రభు. మూడంతల మాటలు మనం చూడొచ్చు. మొట్టమొదటిది, మా నాలుకలతో మేము గెలుస్తాం, అంటే మా స్వశక్తితో మేము గెలుస్తాము. ఆ తర్వాత మా యొక్క సొంత పెదవులతో మా కొరకు మేము వ్యాజ్యం ఆడుకోగలము, అంటే వారి స్వ నీతి మీద నమ్మకము, వారి యొక్క తెలివి మీద కూడా వారికి నమ్మకం ఉంటా వచ్చింది. ఆ తర్వాత దేవుడు ఎక్కడ, మాకు ప్రభువే లేడు, మాకు ప్రభు ఎవరు అని అంటున్నారు. అంటే ఇక ముదిరిపోయి దేవుని దగ్గర కూడా వచ్చేసి ఇక దేవుడితోనే పని లేదు అన్నట్టు వీళ్ళు బుద్ధిహీనంగా వ్యవహరిస్తూ ఉంటున్నారు. ఇది మానవుని యొక్క ఘోష. ఇదిగో మానవుడు దేవునికి ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాడో అప్పుడు ఇలాంటి పరిస్థితిని ఎలాంటి విరోధాన్ని ఎదుర్కోగలడు. అయితే దేవునికి దూరంగా ఉండేవాడు ఊరికే ప్రగల్భాలు పలుకుతున్నాడు. నాలుకతో జయిస్తాం, మా పెదవులే మాకు వ్యాజ్యమాడతాయి, ఆ తర్వాత మా మీద ప్రభు ఎవరు అంటే వీళ్ళు కేవలము దేవునితో సంబంధం లేకుండా ఆలోచిస్తూ ఉంటున్నారు. అయితే ఇలాంటి వాటికి ఎంత చక్కగా ఈ కీర్తనకారుడు జవాబిస్తా ఉంటున్నాడు అని అంటే, ఆయన 5వ వచనంలో అంటున్నాడు, దేవుని గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు మానవుడు అభిప్రాయం, ఇప్పుడు దేవుని అభిప్రాయం 5వ వచనంలో ఏంటంటే, పేదవాళ్ళు అన్యాయము చేయబడతా ఉంది, వాళ్ళ దగ్గర ఉన్నదంతా దోచేసుకుంటా ఉంటున్నారు. అంతేకాదు ధనవంతులు దగ్గర మాత్రమే అన్నీ ఉన్నాయి, వీళ్ళు ఏమీ చేయలేరు అని అనుకుంటున్న పరిస్థితిలో దేవుడు చెప్తా ఉంటున్నాడు, ఇదిగో నేను లేస్తాను, నేను లేస్తాను అంటే నీ దగ్గర ఏమేమి అక్షయాలు ఉన్నాయో అన్నీ తెచ్చుకో, నేను లేస్తాను అని ప్రభు అంటున్నాడు. ప్రభు లేస్తే ఎవరు నిలబడగలరు? సింహాలు సైతము గర్జించి అవి వణికిపోతాయి కదా ప్రభు వస్తే. ప్రభు ఏంటి ఎవరు నిలబడగలరు? కనుక లోకం చెప్తున్న మాట మా నాలుక బలమైంది, ప్రభు చెప్తున్న మాట నా ఎదుట ఏ శక్తి నిలబడదు. లోకం చెప్తా ఉంటున్న మాట మేము మా పెదవులతో జయించగలము. అయితే ప్రభు చెప్తా ఉంటున్న మాట నాలో మీరు నిలకడగా ఉండండి, మీ ప్రార్థనతో మీరు జయించగలరు. లోకం చెప్తా ఉంటున్న మాట హృదయములలో వాళ్ళు కపటాన్ని పెంచుకొని మాకు అసలు దేవుడు అవసరం లేదు అన్న స్థితికి వస్తున్నారు. అయితే ప్రభువు చెబుతా ఉంటున్న మాట, నేను నీకు ప్రభు ఉండగా నీకు నిజముగానే ఏ కొరత ఉండదు. ఇలా ఈ చక్కటి ఈ రెండు కీర్తనల్ని మనం కలిపి చదివినప్పుడు దాని యొక్క శ్రేష్టమైన అర్థము మనము తెలుసుకోగలిగిన వారంగా ఉంటున్నాం. అంతేకాకుండా ఆయన చివరికి వచ్చేటప్పటికి ప్రభు ఎలా కాపాడుతాడో చెప్తున్నాడు. ప్రభువు దగ్గరగా ఉన్నాడు, ప్రభువు కాపాడుతాడు, ప్రభువు నడిపిస్తాడు. ఈ ధీమాతోనే, ఈ యొక్క ఖచ్చితమైన బలమైన నమ్మకముతోనే దావీదు దేవునిపై ఆనుకోవడం మనము చూడొచ్చు. ఒకవేళ దేవుని కంటే శత్రువే బలమైతే దావీదు ఖచ్చితంగా శత్రువుని గెలవాలి కదా క్షేమంగా ఉండాలంటే. కానీ తాను దావీదు ఆ ప్రభువు వైపు నాకు వస్తూ ఉంటున్నాడు. ప్రభు ఉంటే చాలు, ప్రభు ఉంటే చాలు, నాకు శత్రువులు ఎంత బలమైన వాళ్ళైనా, ఎంత తెలివైన వాళ్ళైనా, వాళ్ళ దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నా, వాళ్ళు యుద్ధశూరులుగా ఇక గెలిచేస్తారు అన్నా కూడా నాకు శత్రువులు అవసరం లేదు, నాకు ప్రభు ఉంటే చాలు అనే ఖచ్చితమైన దీన మనసుతో దావీదు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. చివరికి వచ్చేటప్పటికి 6వ వచనంలో అంటాడు, యెహోవా యొక్క మాటలు లేక the words of the Lord are flawless. దేవుని యొక్క మాటలు, మాట తీరు అస్సలు పొరపాటు లేనిది. అంతేకాదు, అది పుట్టము వేయబడతా వచ్చిన వెండిని పోలి ఉన్నది, అది 7 మార్లు పుట్టం వేసిన బంగారాన్ని పోలి ఉన్నది. కనుక దేవుని ప్రతి మాట దేవుని శక్తితో జోడించబడింది. దేవుని యొక్క ప్రతి మాట ఆయన యొక్క స్వభావంతో జోడించబడింది. కనుక అంత సులువుగా దేవుని దగ్గరికి మనం ఎప్పుడైతే ఒక అక్కరతో వెళ్తామో అంత సులువుగా ఆయన వదిలేసే దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా మనతో పాటు ఉండి మనలను ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకుని రావడానికి ఇష్టపడే దేవుడు. కనుక ఇక్కడ వీళ్ళు కూడా దేవుని దగ్గరికి వెళ్లకుండా విర్రవీగుతూ ఉంటున్న ఈ దుర్మార్గులకి ప్రభువు తన దగ్గరికి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. అంతే, అదే వారి బలం. ప్రభుకి దగ్గర రావడమే వారి బలం. శత్రువుని జయించడానికి, శత్రువుని ఓడించడానికి దేవుడు మనకి ఇచ్చిన అతి ప్రాముఖ్యమైన ఆయుధమే తన యొక్క సన్నిధి. ఆయన సన్నిధికి బయట మనం ఏం చేయలేం, ఆయనలో ఉంటే మనం ఏదన్నా చేయగలము. చివరికి వచ్చేటప్పటికి ఎంత ధీమాతో దావీదు మాట్లాడుతున్నాడంటే 7-8 వచనాల్లో అంటున్నాడు, అయితే నీవు బలహీనుల్ని భద్రపరుస్తావు, శత్రువుల దాడుల నుంచి నీవు తప్పిస్తావు అని మాట్లాడి, వాళ్ళైతే విర్రవీగుతున్నారు వాళ్ళు చేస్తున్న అన్యాయాలు బట్టి. అయితే నీవు మా పక్షంగా ఉండగా మాకు విరోధి ఎవడు? వాస్తవం కదా, ప్రభు మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవరు? కనుక ప్రతి క్షణం ప్రతి క్షణం మనం ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గర కనుక్కొని ఆయన దగ్గర తర్బీదు ఎప్పుడైతే పొందుతాం, ఆయన వాక్యం మీద విశ్వాసం ఎప్పుడైతే ఉంచుతాం, చుట్టూ పరిస్థితులు ఎట్లున్నా, గర్విష్ఠులు ఆవరించిన, ఎన్నెన్నో పెద్ద మాటలు మీరు నిలబడలేరు అని మాట్లాడినా మన నమ్మకము పరిస్థితి మీద కాదు, మన తెలివి, మన జ్ఞానం, మన సొంత సామర్థ్యం మీద కాదు, కానీ మన యొక్క శ్రేష్టమైన భరోసా ఆ రానయుంటున్న ఆ దేవుడు కట్టే ఆ అద్భుతమైన రాజ్యము, ఆ మన భరోసా, దేవుడు నాతో ఉంటాడు, దేవుడు నన్ను నడిపిస్తాడు, దేవుడు ఓడిపోడు, దేవుడు నమ్మకమైన వాడు. కనుక దేవుని యొక్క నమ్మకత్వంపై ఆధారపడి మనం సాగిపోయినప్పుడు ఖచ్చితంగా చివరి వరకు ఆయన క్షేమంగా పెడతాడు. క్షేమంగా పెడతాడు అని అంటే ఇంతకు ముందు కూడా చెప్తా వచ్చాము, రెండు రకాల క్షేమాలు. ఒకటి భౌతికమైన క్షేమం, రెండు ఆత్మీయమైన క్షేమం. భౌతికమైన క్షేమం తాత్కాలికమైనది, కొద్దిసేపు మాత్రమే. అది ఆ క్షేమము మనల్ని, మన నిత్యత్వాన్ని కట్టదు. అయితే ఎప్పుడైతే మనము ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నిత్యత్వాన్ని కట్టే ఆ క్షేమం మీద ఆధారపడతామో, యేసుక్రీస్తు ప్రభులో నిత్యత్వం క్షేమంగా ఉంటుంది, ఆ క్షేమం మీద ఆధారపడతామో అది నిజంగా నిలబడేది. కనుక మన జీవితాల్లో మన మీద ఆనుకుంటే ఒకరోజు పారిపోవాల్సిందే, ఒకరోజు పడిపోవాల్సిందే, ఒకరోజు మనము అన్ని రకాలుగా విచ్ఛిన్నమైపోవాల్సిందే. అయితే ప్రభు మీద ఆశ్రయం పెట్టినప్పుడు అది 11వ కీర్తన కావచ్చు, లేక 12వ కీర్తన కావచ్చు, ఎవరు ఏమీ చేయలేని పరిస్థితుల్లో కూడా దావీదు అంటున్నాడు, నేను ఇక్కడే ఉంటాను, అంటే ప్రభు నాకు తోడుగున్నాడు. ఇంతమంది ఆవరించిన నేరుగా నేరుగా దావీదు చెప్పగలుగుతా ఉన్నాడు, నీ మాట మీదే నాకు నమ్మకం, నీ మాట ఉంటే చాలు. కనుక మన జీవితాల్లో మనం కూడా ప్రభు వైపు వస్తే చాలు. చుట్టూ ఎవరున్నా ఏమైనా ఎట్లాంటి పరిస్థితి ప్రభు మన పక్షంగా ఉంటా, మనం ప్రభు పక్షంగా ఉంటే అంతకు మించిన జీవితమే లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్లో నీతో అవినాభావ సంబంధం కట్టుకుని, ఒక విడదీయలేని సంబంధం కట్టుకుని కృపను అందిస్తాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.